Secunderabad Lok Sabha నియోజకవర్గం పరిధిలోని అత్యంత కీలకమైన అసెంబ్లీ సెగ్మెంట్లో ఒకటి జూబ్లీహిల్స్. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడ్డ ఈ నియోజకవర్గానికి ఇప్పటికీ మూడుసార్లు ఎన్నికలు జరగ్గా మొత్తం మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు మాగంటి గోపీనాథ్. టీడీపీ బీఆర్ఎస్ తరపున ప్రాతినిధ్యం వహించారాయన. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి ఇటీవల అనారోగ్యంతో చనిపోయారు. దీంతో వచ్చే ఆరు నెలల్లోపు ఇక్కడ ఉప ఎన్నిక జరగాల్సింది. దీంతో అప్పుడే ఇక్కడ పొలిటికల్ టాక్స్ మొదలైపోయాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీ చేసే అవకాశం ఉండగా మజ్లిస్ పార్టీ వైఖరేంటి అన్నది ఆసక్తికరంగా మారింది. ఆ పార్టీ కూడా నేరుగా బరిలో దిగితే చతుర్ముఖ పోటీ తప్పనిసరి అవుతుంది. అయితే ఈ పరిస్థితిలో ఎంఐఎం నేరుగా పోటీ చేస్తుందా లేక వేరే ఏ పార్టీకైనా మద్దతిస్తుందా అన్న చర్చలు మొదలయ్యాయి. ప్రస్తుతం కాంగ్రెస్తో ఉన్న సఖ్యత, ఆ మధ్య జరిగిన హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పనిచేయడం లాంటి పరిస్థితుల్లో ఆ పార్టీకే మద్దతు ఇవ్వొచ్చు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పతంగి పార్టీ ఈ ఉప ఎన్నికల్లో కీలకం అన్న అంచనాల మధ్య అందరి చూపు అటువైపే మళ్లుతోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్, కాంగ్రెస్ నుంచి అజారుద్దీన్, బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి పోటీ చేశారు. ఎంఐఎం అభ్యర్థి బరిలో ఉన్న మాగంటి గోపీనాథ్ పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లతో గెలిచారు. Congress second place, B J P third ప్లేస్లో నిలిచాయి. ఈసారి కూడా మూడు పార్టీలకు జూబ్లీహిల్స్ కీలకంగానే ఉంటుందని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉన్నందున సీటు గెలవడం ఆ పార్టీకి ప్రతిష్టాత్మకం అవుతోంది. జూబ్లీహిల్స్ ధనిక ప్రాంతమైన మొత్తం నియోజకవర్గ పరంగా చూసుకుంటే బస్తీల ప్రాబల్యం ఎక్కువ. అందులోనూ ముస్లిం మైనార్టీల ఓట్లే కీలకం. ఇక మూడు పార్టీలు ఆశావాహులు ఆల్రెడీ టికెట్లు ప్రయత్నాలు మొదలు పెట్టేశారట. ఇక బీఆర్ఎస్ అయితే మాగంటి గోపీనాథ్ కుటుంబం నుంచే ఎవరినో ఒకరిని బరిలో దింపొచ్చని అంటున్నారు. అయితే రావుల శ్రీధర్ రెడ్డి ఆ టికెట్ ఆశిస్తున్నట్టు సమాచారం. మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి కూడా అడగొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక కాంగ్రెస్ నుంచి గతంలో పోటీ చేసిన అజారుద్దీన్, కార్పొరేట్ విజయారెడ్డి, గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్తో పాటు మరికొందరు రేసులో ఉన్నారట. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి, డాక్టర్ పద్మా వీరపనేని, రామకృష్ణ, కీర్తిరెడ్డి ఇలా పలువురు రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక్కడ సిట్టింగ్ సీటు కాపాడుకోవడం బీఆర్ఎస్ కు తప్పనిసరైతే అధికార పార్టీగా ఉప ఎన్నికల్లో గెలవడం కాంగ్రెస్ కు ప్రతిష్టాత్మకం. దీంతో పోలింగ్ రసవత్తరంగా మారవచ్చు అన్న అంచనాలు పెరుగుతున్నాయి. అటు బీజేపీకి కూడా ఇది కీలకమే. ఈ నియోజకవర్గం ఉన్న సికింద్రాబాద్ ఎంపీగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చేది బీజేపీనే అని చెబుతున్న క్రమంలో ఈ ఉప ఎన్నికను గీటురాయిగా భావించొచ్చని అంటున్నారు.